Hi hello నమస్తే, welcome to G R T V. వేల కిలోమీటర్ల సీపోర్టును వినియోగించుకోవడానికే మా హయాంలో పోర్టులు కట్టం. నేడు దివాళా తీస్తున్న కంపెనీలకు ఎన్నో ఎకరాలను తొంభై తొమ్మిది పైసలకు తొంభై తొమ్మిది సంవత్సరాల లీజుకు ఇచ్చేస్తున్నారు. పేదవాడికి ఉపాధి హామీ పనిదినాలు లేకుండా చేస్తారు. రెండో విడత భూములు అంటుంటే అమరావతి రైతులు ఏడుస్తున్నారు. మూడు రాజధానులను వ్యతిరేకించిన చంద్రబాబు ఇప్పుడు మూడు జోన్లు అని ఎందుకు పెట్టాడు? కేంద్ర అమరావతి బిల్లును ఎందుకు వెనక్కి పంపింది? ప్రజలు ఆలోచించాలి అని శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి సీ కోస్ట్ వచ్చి సుమారు వేల కిలోమీటర్ల సీ కోస్ట్ ఉంది, మరి ఆ సంపదని మనం వాడుకోవాలి అంటే సిబిఎస్ పోర్టులు వస్తేనే వాటిని ఆ సంపద సృష్టి అవుద్దని పోర్టులన్నీ కట్టాం. ఆ దేశంలో దివాళా తీసేస్తున్న కంపెనీకి వచ్చి పనికిమాలిన కంపెనీ తీసుకొచ్చి ఇన్ని ఇన్ని వందల కోట్ల రూపాయలు ఫ్రీగా ఇవ్వడం ఏంటండి? తొంభై తొమ్మిది సార్లు లీజ్ ఏంటండి అడుగు, అప్పుడు తెలుస్తుంది.
అదే సార్, ఇప్పుడు బ్రాండెక్స్కి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారే కదా తొంభై తొమ్మిది పైసలకి ల్యాండ్ ఇచ్చింది సార్ అది.
బ్రాండ్ నో నో తొంభై తొమ్మిది పైసలు ఇవ్వలేదు కానీ బ్రాండెస్కి కన్సెషన్ ఇచ్చాం. కానీ ఆ బ్రాండెస్ ఇవ్వబట్టి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో దాన్ని చేయబట్టే ఇన్ని ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయి, ఇన్ని వేల ఉద్యోగాలు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఏదైనా సంస్థ వచ్చి ఇన్ని వేల ఉద్యోగాలు ఉందంటే బ్రాండిక్స్.
అవును సార్.
లూకి ఇచ్చిన రాయితీలు బ్రాండిక్స్కి ఎక్కడ ఇచ్చాం మనం? నేనే కదా వెళ్ళాను శ్రీలంక. ఇవాళ స్టీల్ ప్లాంట్ ఉంది, స్టీల్ ప్లాంట్ కాపాడుకునే బాధ్యత ఉందా లేదా? మా విజయనగరంలో వచ్చి స్టీల్ ప్లాంట్ పెడతారంట. నేను అడిగే అధికారులు, ఎందుకయ్యా దీనికి ఐరన్ ఎక్కడంటే రాష్ట్ర ప్రభుత్వం ఐరన్ ఇవ్వాలంట. ఎన్ని ఉద్యోగాలు అంటే ఏంటి, అక్కడ వచ్చి ఏడు వందల యాభై ఉద్యోగాలు ఇస్తారంట. దానికి ఎన్ని ఎకరాలు అంటే వెయ్యి ఎకరాలు. ఎంతమంది రైతులు అంటే తొమ్మిది వందల మంది రైతులు నష్టం. ఎన్ఆర్జీఎస్ ఉంది, ఎన్ఆర్జీఎస్ దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా రైతు రైతు కూలి అందరూ దీన్ని దీన్ని ఆలోచించమని కోరుతున్నాను. ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాలు యావరేజ్ తీసుకున్న తీసుకున్న రోజుల్లో రెండు కోట్ల రెండు కోట్ల యాభై లక్షల పని దినాలు గత సంవత్సరం ఈ సంవత్సరం తగ్గాయి.
అంటే సుమారు ఐదు ఐదు కోట్ల పనిదినాలు తగ్గాయి. అంటే ఐదు కోట్ల పనిదినం, రోజుకు పనిదినం వాడికి వచ్చే వేతనం వేతనం మూడు వందల రూపాయలు. అంటే ఐదు కోట్లకి పని అంటే సుమారు పదిహేను వందల పదహారు వందల కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్ర ప్రజానికం, ఈ సామాన్య ప్రజానికం ఐదు వేల నోట్లోకి వెళ్తున్న పేదవాడికి ఇవాళ నష్టం వచ్చింది. ఇది ఇది రికార్డు. ఇది నువ్వు ఇంకే సంపద ఇంకే సంపద సృష్టిస్తారు, ఇంకే ఉపాధి కల్పిస్తారు. ఇచ్చిన ఉపాధినే మీరు మీరు నోటితో కూడినే తీసేస్తుంటే మరి అదే ఆదాయం కదా, ఆ మనిషికి వచ్చే ఆదాయం కదా పేదవాడికి. లేకపోతే కదా వలస వలస వస్తున్నాయి, లేకపోతే కదా వీళ్ళు పని లేకుండా ఉన్నారు. ఆనాడు మాటలు చెప్పారు, ఈనాడు చేతల్లో కూర్చొని వచ్చి చేతెత్తారు. చేతెత్తడం కాకుండా తిరిగి దమాయిస్తున్నారు. ఈ సంపద సృష్టిస్తాం మనుషులు వచ్చి ఎక్కడ కనిపించట్లే, ఆ మాటలు లేవు. ఇప్పుడు మానేశారు సంపద సృష్టిస్తున్న మాట. ఎక్కడ వచ్చిందో చెప్పండి. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ నాయుడు కానీ. నేను మొన్నటి రోజు మీరు ఇక్కడ అడిగారు నన్ను అమరావతి రైతుల గురించి, ఓ పది రోజులు ఆగండి చూద్దామని చెప్పారు. ఎందుకు ఆ రోజు ఇచ్చే వాళ్ళు ఇస్తా వాళ్ళు ఇష్టముండి ఇస్తానంటే ప్రభుత్వం తీసుకుంటానంటే ప్రభుత్వం దాని మీద ఎన్ని ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది, ఏ రకంగా ఖర్చు పెడుతుంది, ఏ రకంగా దాన్ని డెవలప్ చేస్తుంది. అంతకుముందు లక్షా పంతొమ్మిది వేల కోట్లు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలకి ఆర్డీ ఖర్చు పెట్టినంత ఆరు ఆరు వేల కోట్లు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు అమరావతి రైతుకి ఎప్పుడైనా సరే ఒక్కసారైనా సరే యాన్యుటీ వాళ్ళకి ఇవ్వడం ఎప్పుడైనా లేట్ చేసామా? ఎంతో లేట్ చేస్తూ పది రోజులు లేట్ అయితే వెంటనే వెంటనే ఇమీడియట్ నేను నువ్వు ఇప్పించే ఏర్పాటు చేసేవాడిని. మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? మరి తెచ్చిన రెండు లక్షల అరవై వేల కోట్లు ఏమయ్యేవి? రెండో పొడితే భూమిలో ఆ రైతులకు ఇష్టపడితే అనుభవిస్తారు. మూడు రోజులు ఎందుకు పెట్టాడు తెలుగుదేశంలో? అడుగు చంద్రబాబు అండి, ఏమంటే మూడు రోజులు వద్దాను కదా, మీరు మూడు రోజులు ఎందుకు పెట్టారని.
సార్, ఈ పదకొండు సంవత్సరాల్లో ఏపీకి రాజధాని లేదు. కేంద్రానికి కూడా ఇష్టం లేదా అసలు అమరావతి రాజధాని అనేది?
ఏమో తెలియదు నాకు. రోజులు ఉంటే పెడతారు, ఎందుకు పెట్టరు?
అంటే ఇష్టం పెడతారా?
రోజులు లేదు ఎందుకు పోరుండి ఎందుకు పెట్టాలా? పెట్టినా అవదా ఆ పెట్టినా దానివల్ల ఏమో ఏముందో నేనేమి లీగల్ ఎక్స్పర్ట్ కాదు. నాకు తెలిసిన విషయం ఏంటంటే రాష్ట్రాల తరపు పరిధిలో ఉంటుంది. ఆ రాష్ట్ర శాసనసభ, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఉంటాయి. అది రాష్ట్ర శాసనసభ బట్టి ఎప్పుడైనా ఎవరైనా ఎప్పుడైనా మార్చుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. Maybe.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.